హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా నందు గోదావరి నది ఒడ్డున రావులపాలెంకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వాడపల్లి క్షేత్రం యొక్క విశిష్టతను, దర్శనాన్ని చేసుకుందాం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా ఎర్రచందన కొయ్యలో వెలసిన స్వయంభూ క్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామిని కళ్యాణ వెంకటేశ్వరుడు అని కూడా అంటారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి శనివారం కూడా రాష్ట్ర నలుమూలల యందు నుండి వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ నిత్య అన్నదానం కార్యక్రమం కూడా జరుపబడును. ఇక్కడ స్వామివారి ప్రాంగణంలో అర కిలోమీటర్ వరకు ఇలా దుకాణాలు ఉంటాయండి. ఈ క్షేత్రం కోనసీమ తిరుపతిగా ప్రఖ్యాతిగాంచినది. ఇప్పుడు మనం స్వామివారి యొక్క విశిష్టతను, ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. పూర్వం ఒకసారి సనక సనందనాది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీమన్నారాయణ్ణి దర్శించుకున్నారు. ఆయనని అనేక విధములుగా స్తుతించిన తరువాత తాము వచ్చిన పనిని స్వామివారికి తెలిపారు. స్వామి, కలియుగంలో ధర్మం ఒంటిపాదంలో నడుస్తుంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యతనిస్తూ ఆచారహీనులుగా జీవిస్తూ క్రామక్రోధాలకి వశులై కలి ప్రభావంతో అధర్మబద్ధమైన జీవితం గడుపుతున్నారు స్వామి. అందువలన ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉపాయం సెలవిమ్మని మహర్షులు శ్రీ మహావిష్ణువుని అర్థించారు. స్వామివారు ఈ విధముగా పలికెను. అధర్మం ప్రబలినప్పుడు స్వయముగా యుగ యుగమునందును అవసరాలకు అనుగుణంగా వివిధ అవతారాలను ధరించి తిని. కానీ కలియుగం పాపాభూయిష్టమైన అధర్మం ప్రబలినది. కలియుగంలో మొదటిగా తిరుమల వైకుంఠంలో ప్రత్యక్షముగా, తదుపరి లక్ష్మీ క్రీడాస్థానమై మానవుల యొక్క ఘోర సంసార బాధలను సాగరమున నౌకవలే దరిచేర్చునది అగు దక్షిణ గంగగా పేరుగాంచిన గౌతమి గోదావరి తీరమున నౌకాపురమనేడి వాడపల్లి పురమయందు అవతరించి భక్తులను ఉద్ధరించెదను అని స్వామి పలికెను. కలియుగ ప్రారంభమున తిరుమలలో శ్రీవారు అవతరించుట జరిగినది. తదుపరి మహర్షులు అందరూ గోదావరి పుట్టిన ప్రాంతమైన నాసికా త్రయంబకం వద్ద తపమాచరించుకుంటూ ఉన్నారు.
స్వామివారు వారిని అనుగ్రహించి ఎర్రచందనం అనే కొయ్యలో లక్ష్మీ సహితంగా అవతరించుట జరిగినది. ఈ మహర్షులందరూ శ్రీవారిని అర్చించుకుంటూ ఉండగా శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు ఒక చందన వృక్ష పేటికలో ఉంచి గౌతమి ప్రవాహ మార్గంలో వదిలిన నేను నౌకాపురి క్షేత్రము చేరుకుని భక్తులను అనుగ్రహిస్తాను. ఈ వృత్తాంతము అంతా నారదుడు పురజనులకు తెలియపరుస్తాడు. కొంతకాలమునకు నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకు వస్తున్న చందన వృక్షం కనిపించింది. తీరమునకు తీసుకువద్దామని వెళ్ళినంతలో అదృశ్యమైపోవడం ప్రారంభించినది. ఈ విషయమై గ్రామస్తులందరూ పండితులతో చర్చించినా శ్రీవారి యొక్క లీలలు వారు ఎవరూ కనుగొనలేకపోయినారు. తిరిగి శ్రీవారే భక్తుడైన వృద్ధ బ్రాహ్మణునకు కలలో కనిపించి, కలికల్మషం వల్ల మీరు నన్ను కనుగొనలేకపోతున్నారు కనుక పురజనులందరూ వేకువనే గౌతమీ స్నానం ఆచరించి మంగళ వాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణగరుడ వాలిన చోట నేను చందన పేటికతో దొరుకుతానని చెబుతారు. పురజనులు శ్రీస్వామి ఆదేశాన్ని పాటించి నౌకలో నది గర్భంలోనికి వెళ్ళగా చందన పేటిక లభించింది. దానిని తీరమునకు తీసుకువచ్చి నిపుణుడైన శిల్పితో తెరిపించగా అందులో శంఖ చక్ర గదాధరుడైన లక్ష్మీ సహితుడైన దివ్య మంగళ విగ్రహం కనిపించింది. అంతలో అక్కడికి దేవర్షి నారదుడు విచ్చేసినారు. గతంలో మహర్షులు వైకుంఠానికి వెళ్ళి ప్రజలకు ధర్మాన్ని ఉద్ధరించడానికి ఉపాయం చూడవలసినదిగా విష్ణువును ప్రార్థించడం, విష్ణువు నౌకాపురిలో అర్చావతారంగా వెలుస్తానని చెప్పడం మొదలైన విషయాలు నారదుడు పురజనులకు వివరించెను. అందులకు నిదర్శనముగా శ్రీ స్వామివారు కటిహస్తమునకు బదులుగా గదాధరుడై వెలియుట జరిగినది. తరువాత సప్త ప్రాకారాలతో దేవాలయం కట్టింపచేసినారు. వేం అంటే పాపములను, కట అంటే పోగొట్టేవాడు కనుక స్వామికి వెంకటేశ్వరుడని నారదుడే స్వయంగా నామకరణము చేసి ప్రతిష్ఠింపచేసినారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే మనస్సును ఆకట్టుకొని తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలిగిస్తుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. వాడపల్లి తీర్థమనగా వాడవాడలా ఉత్సవమే, ఆబాల గోపాలానికి ఆనందమే. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. శ్రీ స్వామివారి పవిత్రోత్సవ, బ్రహ్మోత్సవ, కళ్యాణోత్సవ కార్యక్రమములను వేలాది మంది భక్తులు కన్నుల పండుగగా భక్తి ప్రవత్తులతో తిలకిస్తారు. ఇక్కడ మరి ఒక ప్రత్యేకత ఏమిటి అనగా స్వామివారిని ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేసి దర్శిస్తే గనక మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసము.
యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన.
స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనకి ప్రాంగణంలో ఒక పక్కకి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దర్శన భాగ్యం కూడా కలుగుతుందండి.
హరి మనోహరి రచనమ్మ తల్లి రూపిణి రచనమ్మ హరి మనోహర తల్లి రూపిణి రచనమ్మ తల్లి రూపిణి రచనమ్మ.
ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందండి. స్వామివారి ముందు ఏడు ఇటుకలు పేర్చి దీపారాధన చేసుకుంటే గనక సొంత ఇంటి కల నెరవేరుతుందండి.
వైకుంఠము కానా చైన కొండ ఎటెలాయ.